పిల్లల కోసం ఒక మంచి స్నాక్ ఐటమ్ అండి. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి. పిల్లలు ఎడవగానే టక్మని పక్కనే ఉన్న కిరాణా షాప్కి తీసుకెళ్ళి ఒక లేస్ ప్యాకెట్ కొనిచ్చేస్తాం. కానీ హెల్త్కి అదేం మంచిది కాదండి. ఇంట్లోనే వెజిటేబుల్తో సింపుల్గా స్నాక్ చేసుకోవచ్చు. ఒక గిన్నెలోకి కొంచెం సాల్ట్, పసుపు, నీళ్లు పోసి కలిపి పెట్టుకోవాలి. అరటికాయకి తొక్కంతా తీసేసి డీప్ ఫ్రైకి ఆయిల్ని పెట్టుకొని పొటాటో స్లైసర్తో స్లైస్ చేసేసుకోవాలి. మంచిగా రెండు వైపులా కూడా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు ముందుగా కలిపి పెట్టుకున్న పసుపు నీళ్ళని పోసేసి ఆయిల్లోని బబుల్స్ అన్ని తగ్గేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. సింపుల్ ప్రాసెస్లో అరటికాయ చిప్స్ అయితే రెడీ అయిపోతాయి. పిల్లలు లేస్ ప్యాకెట్ కావాలి అని అడిగినప్పుడు ఇలా చేసి పెట్టేయండి. ఈరోజు నేను పెట్టుకున్న కడియన్ type necklace, pearls beads earrings glorious jewellery Isha అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు పంపించారు. వీళ్ళ దగ్గర నేను జ్యువెలరీ తీసుకోవడం ఇదేం ఫస్ట్ టైం కాదండి. ఇంతకు ముందు కూడా ఒక బ్యూటిఫుల్ నెక్ సెట్ని అయితే పంపించారు. పర్ల్స్ బీడ్స్తోని ఇయర్ రింగ్స్, నెక్ సెట్ అయితే నాకు భలే నచ్చేసాయి. వీళ్ళది ట్రస్టెడ్ పేజ్. ఇంకా మంచి మంచి జ్యువెలరీ కలెక్షన్స్ వీళ్ళ పేజ్లో ఉన్నాయి. ఒకసారి వీళ్ళ పేజ్ని చెక్ చేసేయండి. ఈ బనానా చిప్స్ పప్పు, సాంబార్ ఏవైనా కర్రీస్ చేసుకున్నప్పుడు నంచుకోవడానికి చాలా బాగుంటాయి. రెసిపీ నచ్చితే లైక్ చేసేయండి.